Hi hello welcome to Mounika vlog. ఇది కాసం షాపింగ్ మాల్లో మేము చేసిన షాపింగ్ ఏమేమి తీసుకున్నామో చూపిస్తున్నాం. అప్పుడు ఛానల్ లేదు కాబట్టి వీడియో తీయలే, అందుకే ఓన్లీ బట్టలు ఏం తీసుకున్నానో అది చూపిస్తున్నా. షాపింగ్ మాల్ రీసెంట్గా ఓపెన్ అయినప్పుడు వెళ్ళాము, రీసెంట్గానే ఓపెన్ అయింది కాబట్టి చూపిస్తున్నా. చిట్టి తల్లికి టీ షర్ట్స్ తీసుకున్నా, థౌజండ్కి త్రీ త్రీ వచ్చాయి. ఫస్ట్ ఒకటి చూపించా, ఆల్రెడీ చిట్టి తల్లి వేసుకుంది ఆ టీ షర్ట్, సెకండ్ది ఇది. ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్కి టూ ప్లాజో పాయింట్స్ వచ్చాయి, చాలా స్మూత్గా చాలా బాగున్నాయి టూ పాయింట్స్. తర్వాత థౌజండ్కి ఫోర్ మెటీరియల్స్ తీసుకున్నా, ఇవి మనమే స్టిచ్ చేయించుకోవాలి. ప్యాంట్, ఇది చున్నీ, దుప్పట. లెంత్ కూడా బాగుంది, కలర్ కూడా బాగున్నాయి. మీరు ఏవైనా తీసుకోవచ్చు థౌజండ్కి. నేను మాత్రం ఈ ఫోర్ కలర్స్ తీసుకున్నాను. ఇది లైట్ పింక్ కలర్, ఇక్కడ చిన్న బార్డర్ లాగా వస్తుంది, అది మనం వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఫీడింగ్ కాబట్టి నేను కొన్ని జిప్స్ కూడా పెట్టించాను. ఇది సెకండ్ వన్, దీనికి కూడా లైస్ వేయించాను. చిన్నగా బార్డర్ వచ్చింది, ఆ బార్డర్ మిడిల్లో వేయించాను. దీనికి మాత్రం వేయించలేను, నేను తీసేసి తీసేసాను. ఇది దుప్పట పాయింట్, ఇది టాప్. ఆ బార్డర్కి వచ్చిన చిన్న లేసుని తీసి హ్యాండ్స్కి వేయించాను నేను చూపించినట్టు. ముందు రౌండ్ నెక్కే కొంచెం డీప్గా పైకి ఉంటుంది, టెంపుల్ కట్ అంటారు కదా, ఆ మోడల్ నేను వెనకాల పెట్టించా బ్యాక్ నెక్కి. ఇక్కడ ఒక చెస్ట్ దగ్గర చిన్న కట్ లాగిస్తేనే మనకు ఫీడింగ్కి జిప్స్ పెట్టడానికి బాగుంటుంది. ఇది ఫోర్త్ వన్ పాయింట్. చున్నీ మల్టీ కలర్ వచ్చింది, దేనిపైకైనా వేసుకోవచ్చు, చాలా బాగుంది. లెంత్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది. ఈ లైస్ రాలేదు, నేనే ఉంటే వేయించాను. దీన్ని కూడా సేమ్ జిప్స్ పెట్టించాను. ఇది బ్యాక్ నెక్. అండ్ మధ్యలో కొంచెం టీ తాగాను. తర్వాత నాన్న టీ షర్ట్స్ ఇది రెండు తీసుకున్నాడు, సెవెన్ హండ్రెడ్కి టూ టీ షర్ట్స్ ఇవి. ఇది ఒక టీ షర్ట్, ఇంకొకటి తమ్ముడు తీసుకెళ్ళిండు హాస్టల్కి. మల్టీ కలర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ సేమ్ థౌజండ్కి ఫోర్ షర్ట్స్. ఇది ఫస్ట్ వన్, ఇట్లా ప్రింట్ వచ్చింది. సెకండ్ వన్ నాన్న ఆల్రెడీ డైలీ వేర్ వేసుకుంటున్నాడు, కలర్ కూడా ఏం షేడ్ కావడం లేదు, చాలా బాగున్నాయి కలర్స్. థర్డ్ వన్ నాన్న ఇప్పుడు బయటకి వేసుకొని వచ్చాడు, చూపిస్తున్నా అలాగే మీకు. అండ్ కరెంట్ పోయింది, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా వీడియో. ఈ శారీస్, ఇది బ్లౌజ్ చిన్న పైపింగ్ వేయించాము. శారీ కలర్ ఇది చాలా బాగుంది. ఫస్ట్ శారీ ఇది. థౌజండ్కి ఫోర్ శారీస్ అయితే అందులో టూ శారీస్ తీసుకున్నాము, ఫైవ్ హండ్రెడ్కి టూ అన్నట్టు టూ ఫిఫ్టీ. చాలా బాగుంది శారీ, చూడండి మీరు ఎంత బాగుందో.
సేమ్ శారీ కలరే పైపింగ్లో బ్లౌజ్కి వేయించాము. ఇది ఫోర్ ఫిఫ్టీకి ఒకటి శారీ. ఇవి రెండు శారీస్ తీసుకున్నాము. చిట్టుతల్లి కింద పడేసింది ఫోన్, మీరు చూడొచ్చు. మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఇది ఫస్ట్ శారీ ఫోర్ ఫిఫ్టీ శారీ. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది. బార్డర్ పింక్ కలర్లో వచ్చింది. లైట్ గ్రీన్ కలర్ శారీ, చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది బ్లౌజు చాలా సింపుల్గా కుట్టించాము. టూ బార్డర్స్ వస్తాయి, ఒకటి బ్యాకే వేయించాము, ఒకటికి హ్యాండ్స్ దగ్గర మళ్ళీ సేమ్ పైపింగ్ చేయించాము. లైట్ కలర్ చాలా బాగుంది శారీ. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి ఇందులో కూడా, చాలా బాగుంది కట్టుకుంటే శారీ కూడా. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి ఎలా వచ్చాయో ఫ్లవర్స్. చాలా బాగుంది శారీ. వాష్ చేసినా కానీ కలర్ ఏం షేడ్ కావట్లేదు, ప్రింట్ కూడా ఏం పోవడం లేదు. చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయి చీరలు కాసం షాపింగ్ మాల్లో. అప్పుడు స్టార్టింగ్లో కొత్త స్టార్ట్ చేశారు కాబట్టి చాలా మంది ఉండే మేము వెళ్ళినప్పుడు. కౌంటర్ బిల్ కౌంటర్ దగ్గర అయితే ఫుల్ రష్. అండ్ ఈ సెకండ్ శారీ మీరు చూడొచ్చు, అమ్మ యానివర్సరీ రోజు కట్టుకుంది. నేను పక్కన పిక్ కూడా యాడ్ చేస్తాను మీకు. ఇది చాలా బాగుంది శారీ. ఇది బార్డర్ కింద ఇలా వచ్చింది. వాష్ కూడా చేసాం శారీని, ఏం ప్రింట్ పోవడం లేదు. సెకండ్ టూ బార్డర్స్ వస్తాయి కదా, ఒక బార్డర్ను మొత్తం తీసేసి ఇలా డిజైన్లా వెనుక వేయించాము. బార్డర్ని కట్ చేసి మొత్తం ఇలా వేయించాము. చూడొచ్చు మీరు, అమ్మ స్టిచ్చింగ్ చేస్తుంది కాబట్టి ఇలా స్టిచ్ చేసుకుంది. వెనుక కొంచెం శారీ శారీని క్లాత్ తీసి అక్కడ మిడిల్లో కూడా వేసింది అమ్మ. ఈ హ్యాండ్స్ ఏమో కొంచెం ఇట్లా కుచ్చిలు కుచ్చిలు టైప్ పెట్టింది. ఎక్కువ కనిపించవు, లైట్గా కనిపిస్తాయి, కానీ చాలా బాగుంటుంది. ఒక బార్డర్ కట్ చేసి చిన్నగా ఇలా చేతికి వేసుకుంది అమ్మ. ఇది ఇంకో సైడ్ చేతు సేమ్ అలాగే. ఈ క్లాత్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. చిట్టి తల్లికి ఫ్రాక్ కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్ నెట్ ఇలా సాటిన్ నెట్ రెండు కలిపి ఇలా పెట్టుకుంది అమ్మ. ఇది ఫ్రంట్ సైడ్ కొంచెం బార్డర్ తీసి ఎక్కువ కనిపించదు కాబట్టి లైట్గా ఎంతవరకు కనిపిస్తుందో అక్కడ దాకా వేసుకుందమ్మ. ఇవి డోరీస్ సేమ్ క్లాత్తోనే డోరీస్ కూడా డిజైన్ చేసుకుంది. అండ్ ఈ పట్టు శారీస్ చాలా బాగున్నాయి. పట్టు శారీస్ కూడా ఇది నైన్ హండ్రెడ్ పడింది ఒక శారీ. చాలా బాగున్నాయి శారీస్ కూడా. ఎంత షైన్ అవుతుందో చూడండి. ఇంకా శారీని ఓపెన్ చేయలేదు. చాలా బాగున్నాయి శారీస్. బ్లౌజ్ కుట్టించలేదు, కుట్టించాలి. చిన్న బార్డర్ పైకి వస్తుంది కదా, ఆ బార్డర్ దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో. చాలా బాగుంది కాంబినేషన్ కూడా.
చాలా బాగున్నాయి శారీస్, ఇంకా ఉన్నాయి, మీరు కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఇది పెద్ద బార్డర్ వచ్చింది కింది సైడ్కి, చాలా షైన్ అవుతుంది అండ్ మెత్తగా ఉంది శారీ. మనకు మెత్తగా ఉంటేనే కంఫర్ట్ ఉంటుంది కాబట్టి మేము అలాగే చూసి తీసుకున్నాము మెత్తగా. ఇది బ్లౌజ్, మొత్తం బ్లౌజ్ ఇది నేను చూపిస్తున్నా చూడండి. బ్లౌజ్ బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి అది blouse. And sari overall look ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కూడా కావాలంటే వెళ్ళి తీసుకోండి. చాలా బాగున్నాయి శారీస్, ఇంకా ఉన్నాయి. ఈ శారీస్ తీసుకొని మేము వన్ అండ్ హాఫ్ మంత్ ఏమో అవుతుంది. చాలా బాగుంది శారీ. ఇది సెకండ్ శారీ, ఇది చాలా బాగుంది. ఇది నేను తీసుకున్నాను, పింక్ అండ్ గ్రీన్ కలర్. ఇది పైకి వస్తుంది, చిన్న బార్డర్ వచ్చింది అండ్ కింది సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. చాలా బాగుంది, షైన్ కూడా చాలా బాగా అవుతుంది. చూడండి ఎంత బాగుందో, దగ్గర నుంచి చూపిస్తున్నా మీకు. శారీ ఓవరాల్ లుక్ చూడండి ఇలా ఉంటుంది. దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. శారీ మొత్తం అలానే ఉన్నాయి ఫ్లవర్స్. అండ్ కింద బార్డర్ ఇలా కొంచెం డిజైన్ వచ్చింది, పికాక్ మోడల్, పికాక్ కూడా ఉంది ఇందులో. ఇది వేసుకుంటే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ గ్రీన్ కలర్, ఇదే బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్, చాలా బాగుంది. చాలా బాగుంది శారీస్ చూడండి ఇలా ఉంది. ఆల్రెడీ నేను వేసుకున్న డ్రెస్ కూడా అందులో నేను చూపించాను కానీ ఫోర్ మెటీరియల్స్ అందులో నుంచే ఇది. చాలా బాగున్నాయి, మీరు కూడా కావాలంటే వెళ్ళి తీసుకోండి. And please like, share, subscribe my channel. Subscribe చేసుకోండి ప్లీజ్. Thank you.